ಷ್ಟಕಾ ನಿಷ್ಠೆಯಿಂದ ಕೃಷ್ಣ ಕೃಷ್ಣ ಎಂದು ಕೂಗಿದರೆ ಆ ಹನುಮನಂಬ ಕೃಷ್ಣ ಬಂದು ಬಿಡಿಸುವ 失礼やー ఈ సోచ ముఖి ద్రౌపది హుట్టి పట్ట పితాంబర సెయ్యూ సాధ్య మన ముట్టి సెడదారు పెట్టదంతే నిట్ హైతో ఎన్న రెట్టబలవు నితూ నో నాలు నిన్న సెళిద కురవరా ఎనగో బేసర

అత్త గంగియా ఉట్రో దీరం చెందుర్ విక్తి మాట సాగి కత్తి నిల్లి కట్ట విక్తి గల నిట్టు అమ్మ పెద్దశక కసు శ్రీ ద్రౌపది అమ్మ బాపా తమ రామను చేర్తు కండియా సహోదరిరా వీరదు వీరదు అహా ఆగ జనని न <laughs>